హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇదిగోండి ఇంకా మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇగోండి పొద్దున్నే అయితే లేచాను అనమాట 6కి. ఇగోండి వాకిలు అయితే ఊడ్చేసాను, ఇక కడిగేస్తున్నాను అనమాట పుల్లల చీపురుతోటి. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా వీడియోస్ బాగా ఆదరిస్తున్నారు, ఇంకా మంచి మంచిగా ఆదరించి ఇంకా మంచి వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మా ఇంకొంతమందికి షేర్ అయ్యేలాగా నా వీడియోస్ ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా కడిగేసాను అనమాట. ముగ్గుతో అయితే చిన్న ముగ్గు పెట్టుకున్నాను, చాక్ పీస్తో వేస్తే కనిపించట్లేదు ఫ్రెండ్స్, అందుకని ఇంకా ముగ్గుతోనే చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకంటే అటు ఇటు తిరుగుతూ ఉంటారు జనము, పోయిద్ది ఉండదు, ఇంకా అందుకని చెప్పేసి చిన్న ముగ్గే పెట్టాను అనమాట. కార్తీక మాసం కదా, అసలు ముగ్గు పెట్టుకోకపోతే బాగోదు అని చెప్పేసి. ఇంకా మా అబ్బాయిలు అయితే 8కే కాలేజీకి వెళ్ళిపోవాలంట, అందుకని చెప్పేసి ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టాను స్నానానికి. నీళ్ళు కాగుతున్నాయి, కాగిన తర్వాత ఇగోండి పాలు కాగుతున్నాయి. ఇంకో పక్క పాలు పొయ్యి మీద పెట్టాను, నీళ్లు తోడేశాను. వాళ్ళు రెడీ అయ్యి 8కి వెళ్ళిపోతారు స్నానాలు చేసి. ఇగోండి పాలు పెట్టాను అనమాట, ఇటువైపు కాగుతున్నాయి. ఇంకా అటువైపు ఏమో పప్పు చేద్దామని ఈరోజు టమాటా పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా కందిపప్పు అయితే తెప్పించాను అనమాట మా అబ్బాయి చేత, పావు కిలో తెప్పించాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా అవైతే చట్లో వేసి కడిగి ఇంకా స్టవ్ మీద పెడితే ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. నేను కుక్కర్ ఎక్కువ వాడను ఫ్రెండ్స్, ఏదన్నా మటన్ కర్రీస్ వాటి కోసం అయితేనే వాడతాను. ఇప్పుడు ఎక్కువగా పేలుతున్నాయి కదా కుక్కర్లు, అందుకని చెప్పేసి ఇంక భయం వేసి నేనైతే కుక్కర్ వాడను అనమాట. ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాను మటన్ తెచ్చినప్పుడే. ఫ్రెండ్స్, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం ఏంటో మనం ఆలోచించుకోవాలి. ఆవేశపడి ఎలా పడితే అలా చేసేసాం అనుకోండి, ఉన్న సమస్య కాస్త పెద్దదైపోయిద్ది అనమాట. కాబట్టి నిదానంగా ఆలోచించి ఆ సమస్యకి పరిష్కారం ఏంటనేది నిదానంగా ఆలోచించుకొని చెయ్యాలన్నమాట. ఎలా పడితే అలా చేసామనుకోండి ఇంకా పెద్ద సమస్య అయిద్ది, లేనిపోని గొడవలు వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే ఎవరైనా సరే నిదానంగా ఆలోచించుకోండి, నలుగురితో మాట్లాడండి, ఎవరు చెప్పే సలహా బాగుంటుందో దాని ప్రకారంగా ఆచరించండి. ఎలా పడితే అలా చేసేసి పాడు చేసుకోమాకండి జీవితాలు కానీ ఏదైనా సరే, పిల్లల విషయంలో కానీ ఏ పనిలో అయినా సరే, ఏదైనా సరే మీరు జాబ్ చేసే జాబ్ విషయంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఎలా పడితే అలా చేయమాకండి, ఆలోచించుకోండి, ఒకళ్ళిద్దరు సలహాలు తీసుకోండి. ఏ సలహా మంచిగా ఉంటే దాన్ని ఫాలో అవ్వండి అనమాట. ఎలా పడితే అలా చేసాము అనుకోండి, ఇంకా పెద్ద సమస్య ఏది లేనిపోని సమస్యలు వస్తాయి అన్నమాట దానివల్ల. ఇదిగోండి ఇటువైపు అయితే అన్నం పెట్టాను, అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా అటువైపు పప్పు ఉడుకుతుంది, ఇటువైపు ఏమో అన్నం టమాటా పప్పు అయితే చేస్తున్నాను అనమాట. మా వాళ్ళకి టమాటా పప్పు ఇష్టము, ఆకుకూర పప్పు కూడా చేయాలి ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది చేసి. ఇటు నుంచి మార్నింగ్ రొటీన్ కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, హెల్తీగా చేద్దాం అనుకుంటున్నాను. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అది చేద్దాం అనుకుంటున్నాను, మార్నింగ్ తాగుదాం అనుకుంటున్నాను అనమాట. కొంచెం హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మార్కెట్కి వెళ్ళి అవి తీసుకొచ్చి క్యారెట్లు బీట్రూట్లు ఇంట్లో పెట్టి ఇంకా రోజు ఏబీసీ జ్యూస్ చేసుకొని తాగుదాం అనుకుంటున్నా. తాగుతానంటే పిల్లలకు కూడా ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను, హెల్త్ కొంచెం బాగా డిస్టర్బ్ అయిపోతుంది. ఇదిగోండి ఇంకా బట్టలు అయితే ఉతికేస్తున్నాను. అంటే ఎండ వచ్చింది లేండి, వానలు తగ్గినాయి, ఎండొచ్చింది గురువారం రోజు. ఇంకా నేనైతే దుప్పట్లు అవి జాడిచ్చేస్తున్నాను అనమాట. ఈ వానకి కొంచెం వాసన వస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి దుప్పట్లు అవి ఉతికేసి ఇల్లు కూడా నీట్గా కంఫర్ట్ వేసి తుడుచుకుంటున్నాను అనమాట. లేకపోతే ఈ వర్షాలకి కొంచెం మాగుడు వాసన వస్తాయి కదా, ఇంకా అందుకని దుప్పట్లన్నీ ఉతికేసాను, కంఫర్ట్లో జాడిచ్చేస్తున్నాను అనమాట. కంపల్సరీగా కంఫర్ట్ మాత్రం పెడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా కింద అంత ఎండ పడదనమాట. ఎండ పడక పెలపెల్లాడుతూ ఉండవు కదా బట్టలు, అందుకని మెత్తగా ఉంటాయని కంఫర్ట్ వేస్తాను అనమాట. వర్షాలు తగ్గినాయిలేండి, గురువారం మంగళ బుధవారం వర్షాలు పడి సెలవులు ఇచ్చారు. గురువారం నుంచి మా వాళ్ళు కాలేజీకి వెళ్తున్నారు అనమాట. హాఫ్ డే, మా పెద్ద అబ్బాయికి హాఫ్ డే అనమాట, చిన్న అబ్బాయికి ఏమో ఫుల్ డే. ఇంక పెద్ద అబ్బాయి ఎగ్జామ్ రాసి వచ్చేస్తాడు, ల్యాబ్ ఎగ్జామ్ రాసి వచ్చేస్తున్నాడు. ఇదిగోండి ఇంకా దుప్పట్లు అయితే కంఫర్ట్లో పెట్టి తీసి ఆరేస్తున్నాను అనమాట. ఇంకోటి ఉంది ఫ్రెండ్స్, బొంత కూడా ఉతకాలన్నమాట. బాగా ఎండ కాసిన రోజు ఉతుకుదామని చెప్పేసి బెడ్షీట్ల వరకు ఉతికేసాను, గలీబులు బెడ్షీట్లు ఉతికి కంఫర్ట్ వేసాను అనమాట. ఎండ వచ్చినప్పుడు ఉతికేస్తేనే బాగుంటుంది కదా. ఇంకా బొంత కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్, అది కూడా ఉతికేసి వేడి నీళ్ళలో పెట్టి ఉతికేయాలి. ఎక్కువగా మనం దుప్పట్లు ఇవన్నీ వేడి నీళ్ళల్లో పెట్టి ఉతికేస్తే మంచిది ఫ్రెండ్స్. ఆ బొంత ఎలా ఉతకాలి ఏంటి అనేది నేను ఒక వీడియోలో చూపిస్తాను మీకు. వేడి నీళ్ళల్లో పెట్టి ఉతికితే బాగా మురికిపోయిద్ది, మంచి వాసన వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇంకా అంట్లు కూడా తోమేశాను అనమాట, ఫ్రెష్ అయిపోయాను. ఇదిగోండి ఈరోజు అయితే నేను కాకరకాయ కారం చేస్తున్నాను. టమాటా పప్పులోకి కాకరకాయ కారం చేస్తున్నాను ఫ్రెండ్స్. హెల్త్కి మంచిది కదా, బ్లడ్ ప్యూరిఫై అయ్యిద్ది.
ఎలర్జీ ఇలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి, స్కిన్కి మంచిదన్నమాట. ఇదిగోండి స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టాను. అందులో 5-6 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ ఎక్కువ పట్టిద్ది ఫ్రెండ్స్, ఎందుకంటే కాకరకాయ ముక్కలు వేగాలి కదా. ఇంకా ఆయిల్ కాగిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసాను. ఈ అరకిలో అనమాట. ఒకటేమో పండిపోయింది ఫ్రెండ్స్, ఇంకా సగమే వేసాను. ఆ పండిపోయింది సగం పడేసాను అనమాట. పులుసు పెడతారు కదా ఫ్రెండ్స్, నాకైతే తెలీదు ఎలా పెట్టాలో, చూడాలి ఈసారి యూట్యూబ్లో. ఇంక ఈ ముక్కలను అయితే ఉప్పేసి నూనెలో బాగా వేయించుకోవాలి. అవి వేగుతూ ఉన్నాయి. ఈలోపు మసాలా అనమాట. ఇదిగోండి ఒక 2-3 స్పూన్ల శనగపిండి తీసుకుంటున్నాను నేను. 2-3 రకాలుగా చెయ్యొచ్చు అనమాట కాకరకాయ కారం. ఇది ఒక పద్ధతి అనమాట. ఈసారి మరో పద్ధతి చూపిస్తాను. 2-3 స్పూన్ల శనగపిండి, 1 స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు దంచి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ ముక్కలన్నీ వేగాలన్నమాట. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే అప్పుడు బాగుంటుంది. ఇదిగోండి కొంచెం 1 స్పూన్ పసుపు వేసాను. ఇవి వేగాలన్నమాట బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా. పల్లీలు వేసుకోవచ్చు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను శనగపిండి ఉంటే వేసాను అనమాట. 2-3 రకాలుగా చేస్తారు ఫ్రెండ్స్. ఈసారి మరొక పద్ధతి చూపిస్తాను ఎలానో. మనకు పెద్ద కష్టం ఏమి ఉండదు, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట కర్రీస్. నాకు చేతైన పద్ధతి నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కానీ కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి గోల్డెన్ కలర్కి వచ్చినాయి కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే కరకరలాడుతూ ముక్క బాగుండిద్ది అనమాట. మెత్త మెత్తగా ఉండే కన్నా కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఇష్టం, నాకు ఇలా ఉంటే ఇష్టం అనమాట. ఇదిగోండి కొంచెమే ఉంటే నా దగ్గర వేసాను, మీరు మరింత కరివేపాకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి కరివేపాకు ఎక్కువ వేసాను. ముక్కలు కూడా వేగినాయి కదా, ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పొడి మసాలా వేసాను అనమాట. శనగపిండి, జీలకర్ర, వెల్లుల్లి, ఇదిగోండి కారం, రుచికి సరిపడా కారం ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. మేము కారం ఎక్కువగానే తింటాంలేండి స్పైసీగా. మీరు 1 స్పూన్ వేసుకోండి మీ రుచికి సరిపడా. ఇంకంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇక మసాలా వేసిన తర్వాత స్టవ్ ఆపేసేసేయండి. ఆపేసి ఆ నూనెలోనే ఫ్రై చేసేసేయండి, సరిపోయిద్ది. లేకపోతే మంట కింద మంట పెట్టి ఇది ఫ్రై చేసామనుకోండి మాడిపోయి మాడు వాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ మసాలా వేయంగానే స్టవ్ ఆఫ్ చేసి ఇంకంతా కలిసేలాగా కలుపుకోండి. ఆ వేడికే మగ్గిపోయి పచ్చి వాసన అంతా పోయిద్ది అనమాట. ఇంతే ఫ్రెండ్స్, కాకరకాయ కారం ready. Keep watching, take care, bye.